P S R moral stories.
తాతయ్య నానమ్మల దగ్గర పెరుగుతూ ఆ ఊరి జనాలందరినీ మామ, పిన్ని, బాబాయ్ అంటూ వరసలతో పిలుస్తూ అందరికీ హాట్ ఫేవరెట్ అయిపోయింది వెన్నెల. తాతయ్య లేచి వాకింగ్కి వెళ్దాం పదా అంటూ ఉదయాన్నే తాతయ్య భద్రాచలంని వాకింగ్కి తీసుకెళ్లేది. అలా పొలం వరకు వెళ్లి తాతయ్య మనవరాలు ఇద్దరూ కలిసి పంట గురించి చూసేవారు.
అమ్మా, అదుగో ఉత్తరం వైపు కాస్త ఎండిపోయినట్టు కనిపిస్తుంది, ఓసారి చూడు.
ఆ ఆకుపురుగేదో పడినట్టుంది, వేపకాయల రసం పిచికారీ చేస్తే సరిపోతుంది, రేపు మన శేషయ్యని పంపిస్తాన్లే అని తాతయ్యకి చెప్తూ పొలం పనులు చూసుకుంటూ ఉండేది. తరువాత అందరినీ పలకరించుకుంటూ ఇంటికొస్తారు.
వచ్చారా? పొద్దున లేచిన దగ్గర నుండి బలాదూర్లు తిరగడమే మీ పనైపోయింది, రండి రండి
అని తిట్ల దండకంతో ఇద్దరికీ స్వాగతం పలికింది. ఆ తిట్లిద్దరికీ అలవాటే కాబట్టి నవ్వుతూ ఇద్దరూ లోపలికి వెళ్లేవారు.
నేనంటే మీకు లెక్కలేదు, రండి తినండి
అని ఇద్దరికీ పెసరట్టు కొబ్బరి పచ్చడి పెడితే సంతోషంగా తిన్నారు. తర్వాత వెన్నెలేమో ఎరువుల కొట్టు దగ్గరికి వెళ్లేది. చదివింది అగ్రికల్చర్ బీఎస్సీ కాబట్టి వెన్నెల ఆ ఊళ్ళో ఎరువుల కొట్టు నడుపుతూ ఉండేది. మాట కూడా మంచిగా ఉండడంతో లాభాలు కూడా బాగా ఉన్నాయి. చెప్పండి, మీరు వేసింది వేరుశనగలు కదా, దానికి ఇదిగో ఈ మందు కొట్టండి, బాగా పనిచేస్తుంది అని వాళ్లకి సలహాలిస్తూ వ్యాపారం చేస్తూ ఉండేది వెన్నెల. తాతయ్య భద్రాచలం మాత్రం కలబందలతో నారలు తీసి నులకల్లుతూ ఉండేవాడు. అలాగే అది అందరికీ అమ్ముతూ ఉండేవాడు. సాయంత్రం ఇంటికి రాగానే ఇద్దరూ కలిసి కూరగాయల మొక్కలు పెంచటం ఇలాంటివి చేస్తుండేవాళ్లు. అమ్మమ్మ, రాత్రికి చపాతీ తిందామా ఈరోజు?
అలాగే తిందామమ్మా
అని శుభ్రంగా చేసుకుని టీవీలో మంచి సినిమా చూస్తూ తినేవారు. ఇలా చాలా ఆనందంగా సంతోషంగా వాళ్ళ జీవితం సాగుతూ ఉండేది. ఇలా జరుగుతూ ఉండగా సిటీలో అమ్మానాన్నల దగ్గర పెరిగిన హరిత ఎండాకాలం సెలవులకి ఆ ఊరొచ్చింది. హరిత వెన్నెల ఇద్దరూ అక్క చెల్లెళ్ళు. హరిత సిటీలో అమ్మానాన్నల దగ్గర పెరిగింది. వెన్నెలేమో ఊహ తెలియగానే తాతయ్య వాళ్లకి తోడుగా పల్లెటూరికొచ్చింది. హరిత వస్తుందని తెలిసి అమ్మమ్మ కృష్ణకుమారి పిండి వంటలు సిద్ధం చేసింది. ఏ రోజైనా నా కోసం ఇలా పిండి వంటలు సిద్ధం చేసావా నువ్వు?
ఏయ్, ఐదేళ్ల తర్వాత వస్తుందే అది, దానికి మంచి వంటలు పెట్టాలి కదా
అని చాలా హుషారుగా వంటలు చేస్తుంది. హరిత ఊళ్ళో నుండి నడుచుకుంటూ వస్తుంది. అలా నడుస్తున్నప్పుడు ఒక పిల్లాడు పరిగెడుతూ పరిగెడుతూ హరితకి తగిలాడు.
సారీ అక్కా
అని చెప్పబోతుండగానే లాగిపెట్టి ఒక్కటిచ్చింది. బుద్ధి లేదా you idiot, ఎలా బిహేవ్ చేయాలో కూడా తెలీదా నీకు, ఛీ అని చాలా అహంకారంగా మాట్లాడి వెళ్ళిపోయింది. అభం శుభం తెలియని ఆ పిల్లాడేమో మౌనంగా ఉండిపోయాడు. హరిత ఇంటికి రాబోతుంటే కృష్ణకుమారి,
అక్కడే ఉండమ్మాయి
అని కేక పెట్టి పళ్ళెం ఎర్రనీళ్లు తీసుకొచ్చింది.
ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అంతా పోవాలి. తూ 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 తూ
అని అంటుండగా విసుక్కుంది Haritha. What is this rubbish? పేడ, రెడ్ వాటర్, ఛీ అని అసహించుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. తాతయ్య అమ్మమ్మలతో పాటు వెన్నెల కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంది.
అది పట్నంలో పెరిగిన పిల్ల కదా, అలవాటవడానికి దానికి కాస్త టైం పడుతుందిలే
అంటూ తాతయ్య అమ్మమ్మకి సర్ది చెప్పాడు. హరిత రూంలో ఉంటే వెన్నెల వెళ్ళింది. అక్కా అంటూ వెళ్ళి హక్ చేసుకుంది వెన్నెల. ఎన్ని రోజులైందక్కా నిన్ను చూసి? రోజూ ఫేస్బుక్లో ఫోటో పెడుతున్నా కదా అని కొంచెం చిరాగ్గా సమాధానమిచ్చింది హరిత. అమ్మా నాన్న ఎలా ఉన్నారక్కా? వాళ్ళకేం బావుంటారు కదా అంటూ ఏదో మొక్కుబడిగా సమాధానమిచ్చింది. వెన్నెల మాట్లాడుతూనే ఉంది. ఇంతలో హరిత హెడ్ఫోన్స్ పెట్టుకుని పట్టించుకోకుండా వెళ్ళిపోయింది. ఆ రోజు సాయంత్రం కృష్ణకుమారి హరిత దగ్గరికి వెళ్ళింది.
అమ్మా హరిత, కాస్త ఇలా వస్తావా
అని అడిగి కృష్ణకుమారి హరితని పెరట్లోకి తీసుకెళ్ళింది.
పసుపు పెట్టుకుంటే ముఖంలో బంగారు కల వస్తుంది
అంటూ హరిత ముఖానికి పసుపు సున్నిపిండి కలిపి రాయటం మొదలెట్టింది. చిచ్చి, ఏంటిది? డిస్కస్టింగ్! బేసిక్ కామన్ సెన్స్ కూడా లేకుండా ఎలా రాస్తున్నావు అని తుడుచుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. కృష్ణకుమారికి చాలా బాధేసింది.
చిన్నపిల్లలే
అని మళ్లీ తనలో తాను మనవరాల్ని సమర్థించుకుంది. ఆ రోజు రాత్రి ఊళ్ళో కరెంటు పోయింది. దాంతో అందరూ ఆరు బయట పడుకుందామని నిర్ణయించుకున్నారు. వెంటనే కృష్ణకుమారి పడకలు సిద్ధం చేసింది. అక్కా రా, బయట పడుకుందాం. తాతయ్య అమ్మమ్మ కబుర్లు చెప్తారు, వెంటనే నిద్రొస్తుంది అని చెప్పి బయటికి తీసుకెళ్ళింది. అక్కడ వరుసగా నాలుగు నులక మంచాలతో పడక సిద్ధం చేసి ఉంచారు. ఛీ, ఏంటి బెడ్? డబుల్ కాట్ బెడ్ లేదా అని అరుస్తూ ఏం చేయాలో తెలియక చిరాగ్గా పడుకుంది. తాతయ్య అమ్మమ్మ ఏదో మాట్లాడుకుంటూ ఉన్నారు. హరితకి అది చాలా విసుగ్గా అనిపించింది. హెడ్ఫోన్స్ పెట్టుకుని పడుకుంది. వెన్నెల మాత్రం ఆ కబుర్లు వింటూ హాయిగా నిద్రపోయింది. ఒక ఆదివారం పూట రాగి సంగటి కోడికూర చేయటం మొదలెట్టింది కృష్ణకుమారి. అబ్బా అమ్మమ్మ, వాసన గుమగుమలాడిపోతుంది.
కొంచెం మసాలా ఎక్కువైనట్టుంది కదా
అని కొంచెం అనుమానంగా అడిగింది కృష్ణకుమారి. అదేం లేదమ్మమ్మా, అద్దిరిపోయింది అంటూ పొగడ్తల మీద పొగడ్తలు కురిపించింది. మన వీధిలో ఉండే పిల్లల్ని కూడా భోజనానికి పిలుద్దాం.
నువ్విలా అంటావని తెలిసే చాలా కూర వండాను, రమ్మను
అంది కృష్ణకుమారి. ఆ రోజు అరిటాకులతో పాటు పిల్లలందరూ కూర్చున్నారు. అందరికీ వెన్నెల వడ్డించటం మొదలెట్టింది. మధ్యాహ్నం పూట హరిత నిద్రలేచింది. బయటకి రాగానే పిల్లలంతా గోల చేస్తూ తింటున్నారు. అప్పుడే నిద్రలేచిన హరితకి అదెందుకో నచ్చలేదు. ఏంటి గోలా, బిచ్చగాళ్ళందర్నీ ఇంట్లో కూర్చోబెట్టి తమాషా చేస్తున్నారు
అమ్మా, ఏంటా మాటలు? వాళ్ళు మన పిల్లలే
ఆ ఊళ్ళో ఉండే అందరూ మీ పిల్లలే దరిద్రంగా అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. తినాలా వద్దా అని ఆలోచిస్తూ పిల్లలలాగే ఉండిపోయారు. మా అక్కకి కొంచెం పిచ్చి, మీరవన్నీ పట్టించుకోకండి అని గుసగుసగా వెన్నెల పిల్లలకి సర్ది చెప్పింది. పిల్లలు నవ్వుతూ తినటం మొదలెట్టారు. ఇంటి పెరట్లో ఉన్న కొబ్బరి చెట్టు కింద నిలబడి హరిత ఏదో ఫోన్లో మాట్లాడుతుంది. డాడీ, నేనిక్కడుండలేను. నాకు అట్మాస్ఫియర్ అస్సలు నచ్చలేదు. క్లెన్లీనెస్ లేదు, మేనర్స్ లేదు, నాకస్సలు నచ్చలేదు అంటూ వాళ్ళ నాన్నకి కంప్లైంట్ ఇస్తుంది.
నేను అమ్మ బిజినెస్ పని మీద వచ్చాం కదా, కొంచెం ఓపిక పట్టు.
అని నాన్న ఏదో నచ్చజెప్పి ఫోన్ పెట్టేశాడు. వెనక్కి తిరిగి చూస్తే వెన్నెల ఒక్కతే అక్కడ నిలబడుంది. ఆ వచ్చావా? ఈ ఊరు నీకస్సలు నచ్చలేదు కదా? తాతయ్య అమ్మమ్మ పద్ధతులు అసహ్యంగా ఉన్నాయి కదా అంటూ మెల్లగా అడిగింది. అవును, ఎప్పుడెప్పుడు ఈ నరకంలో నుండి బయటకెళ్దామా అని ఉంది అని చాలా గట్టిగా చెప్పింది. అక్కా, నాన్నిప్పుడు పట్నంలో బాగా సంపాదించాడు. కాని ఈ ఊరి వాళ్లంతా కలిసి నాన్నకి పెట్టుబడిచ్చారు, అది నీకు తెలుసా అని చెప్పగానే హరిత కొంచెం ఆశ్చర్యంగా చూసింది. అమ్మమ్మ పద్ధతులు చాదస్తంగా ఉన్నాయి కదా. మన అమ్మకి పిల్లలు పుట్టలేదని నూట ఎనిమిది మెట్లు మోకాళ్ల మీద నడిచింది అదే చాదస్తంతో అనగానే హరిత అలాగే నిలబడిపోయింది. నాన్నకి వ్యాపారంలో నష్టమొస్తే ఏమాత్రం ఆలోచించకుండా ఐదెకరాలమ్మారు తాతయ్య. అది మొరటుతనమా లేక ప్రేమా అని సూటిగా ప్రశ్నించింది. హరితకి నోట మాట రాలేదు. ఈ పిల్లలు ఇంట్లో ఏం అవసరం వచ్చినా సొంత ఇల్లులాగా పనిచేస్తారు. నన్ను సొంత అక్కలాగా చూస్తారు. వాళ్ళు బిచ్చగాళ్ళెందుకవుతారు అని అడగడంతో హరిత తలదించుకుంది. మనకోసం ప్రాణాలిస్తారక్కా వాళ్ళు. వాళ్ళ చాదస్తంలో ఆప్యాయతని, వాళ్ళ మొరటుతనంలో ప్రేమని గుర్తించలేమా అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పింది. హరిత ఏమీ మాట్లాడకుండా అలాగే ఉండిపోయింది. మధ్యాహ్నం ఇంటిలోపలికి వచ్చి రాగి సంగటి కోడికూర తింటుంటే హరితకి అమృతంలా అనిపించింది. తాతయ్య అమ్మమ్మల చాదస్తంలో ప్రేమ కనిపించటం మొదలెట్టింది. పిల్లలందర్నీ పిలిచి, నేను కూడా మీ అక్కనే అనుకోండిరా, I'm sorry అని చెప్పి క్షమాపణ కోరింది. హరితలో వచ్చిన ఈ మార్పు చూసి తాతయ్య అమ్మమ్మ చాలా సంతోషించారు. ఆ రోజు రాత్రి హరిత నులక మంచం మీద పడుకొని తాతయ్య కబుర్లు చెప్తుంటే సంతోషంగా వింటూ ఉంది.